దా, అధ్యక్ష, నువ్వు కూడా పట్టుకో.
నువ్వు కూడా పట్టుకో.
నల్గొండ నుంచి ఎవరు రాలే?
వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా మనము ప్రతి సంవత్సరం నిర్వహించే ఆటల పోటీలు ఈ సంవత్సరం కూడా మన గౌరవ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి మన అన్న రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి ఎలియాస్ గారి నిర్వహణలో అందరము చక్రన్న గారి అధ్యక్షతన ఈసారి కూడా ఘనంగా నిర్వహించాలని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం ఎప్పటిలాగానే వేదిక క్లియర్ స్పోర్ట్స్ గ్రౌండ్స్లో అందరినీ ఆహ్వానిస్తున్నాము. అలాగే ఈసారి ఎప్పటిలాగానే అన్ని 4 3 పోటీలతో పాటు క్యారమ్ బోర్డు కూడా ఒకటి ఎక్స్ట్రాగా యాడ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఫోటోగ్రాఫరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అయితే ఎప్పటిలాగానే మళ్ళీ ఐడి కార్డు ఉన్న, ఓన్లీ ఐడి కార్డు ఉన్న ఫోటోగ్రాఫర్కి, ఫోటోగ్రాఫర్లకు మాత్రమే, ఫోటో అండ్ వీడియోగ్రాఫర్కు మాత్రము, మరి అంటే ఫోటోగ్రఫీ రంగంలో ఎవరైతే సభ్యులై ఉన్నారో వారందరి కోసం ఈసారి మళ్ళీ మనం ఘనంగా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఐడి కార్డు ఉన్న ఫోటోగ్రాఫర్కి మాత్రమే ఆటల గేమ్లో పాల్గొనాలని, ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్కి ప్రవేశ రుసుము కేవలం 300 రూపాయలు మాత్రమే ఈ గేమ్స్ కోసము. అలాగే టీమ్గా కానీ ఇండివిజువల్గా కానీ ఎవరైనా సరే టీమ్గా రావచ్చు, ఇండివిజువల్గా రావచ్చు. ఒకవేళ టీమ్గా వస్తే టీంని తీసుకుంటాము. అలాగే మరి ఇండివిజువల్గా 300 రూపాయలతోని వస్తే ఒక 10 మంది అయితే వాళ్ళని ఒక టీమ్గా తయారు చేసి గేమ్స్ ఆడిస్తాము. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రతి ఒక్క ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ దీంట్లో పాల్గొనవచ్చు. దీనికి ఎంట్రీ వచ్చేసి 3వ తారీఖు ఉదయం 10 గంటల వరకు మాత్రమే ఎంట్రీ తీసుకుంటాము. అదే రోజు సాయంత్రం మన సీనియర్ ఫోటోగ్రాఫర్ల సమక్షంలో డ్రా తీసి ఆ డ్రా ఎలా ఎవరికెవరికి అని చెప్పేసి దాంట్లో చెప్పడం జరుగుతుంది. ఆ డ్రా ప్రకారము ఆట మొత్తం ఆడాల్సి వచ్చి ఉంటుంది. అలాగే ఓన్లీ ఎంపైర్లు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో అదే వాళ్ళదే ఫైనల్ డెసిషన్గా కూడా నిర్ణయించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఆట ఆడే ఏ ఫోటోగ్రాఫర్ అయినా సరే, ఏ వీడియోగ్రాఫర్ అయినా సరే కంపల్సరీగా ఒకటి ఏంటంటే మద్యం సేవించి ఇట్లా ఆటల పోటీలో పాల్గొనకూడదని గట్టి నిర్ణయం ఒకటి ఉంది. అలాగే ఐడి కార్డు లేని ఏ ఫోటోగ్రాఫర్ వచ్చినా సరే ఐడి కార్డు లేకపోతే వాళ్ళని తీసేయడం జరుగుతుంది. ఒకవేళ లేదని ఒక ఫోటోగ్రాఫర్ కానీ ఎవరైనా ఆటగాడిని తీసుకొచ్చి మన గేమ్స్లో ఆడిస్తే ఆ టీంని బై చేసేసి పక్క టీంని గెలుపుగా కూడా ప్రకటించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. miryalaguda అసోసియేషన్ అంటే ఒక ప్రత్యేకత. ఎప్పుడైనా గతంలో నేను అధ్యక్షుడు ఉన్న కాడి నుంచి ఈ ఆనవాయితీ కొనసాగుతుంది ఆటపోటీలు అనేది. అంటే మనం ఒకటి ఫోటోగ్రాఫర్లం ఈవెంట్ చేయడమే కాకుండా ఉల్లాసం కోసం అందరూ హ్యాపీనెస్గా ఒక ఫ్రెండ్లీ అందరూ స్నేహభావంతో ఆడాలనే ఒక మంచి ఉద్దేశంతో మేము నల్లగొండ ఉమ్మడి జిల్లా, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్గొండ జిల్లా అన్నీ కలిపి మొత్తం 3 జిల్లాల పరంగా మనం ఈ ఆటపోటీలు నిర్వహించడం జరుగుతుంది. కాకపోతే ఈడ పోయినసారి ఒక చిన్న ప్రాబ్లం జరిగింది. లక్ష్మణ్ చెప్పినట్టే కొంతమంది ఆల్కహాల్ సేవించి తీరా ఫైనల్ అప్పుడు కొంచెం బాగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు. దయచేసి అలాంటిది ఈసారి మాత్రం గౌరవ అధ్యక్షులు వేణుగారు స్ట్రిక్ట్గా చెప్పారు మాకు. అలాంటిది జరిగితే మాత్రం మేము ఈసారి మాత్రం ఊకునేది లేదు, మనం వారికి పనిష్మెంట్. ఎందుకంటే మనం ఒక ఉల్లాసం కోసం, మనందరం హ్యాపీనెస్ కోసం, ఎంజాయ్ చేయడం కోసం ఆడుతున్నాం తప్ప ఇది ఎవరైనా స్పోర్టిగా తీసుకోవాలి. గెలిచినాము దీంట్లో ప్రైజులు వచ్చి ఏదో కిరీటాలు వస్తాయని కాదు. అందరూ సంతోషంగా మనందరం ఉమ్మడి జిల్లాల 3 జిల్లాలు కలిసి ఒక దగ్గర కలుసుకోవడం అనేది మన ఫోటోగ్రాఫర్కి ఒక మంచి వేదికగా కావాలని ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నమే తప్ప దీంట్లో ఏదో ఉద్దేశపూర్వకంగా గొడవలు పెట్టుకోవడానికి కాదని మీ అందరికీ విన్నవిస్తున్నాను. అలాగే రాష్ట్ర అసోసియేషన్ కూడా మేము ఇది ఆహ్వానం పంపుతున్నాం. ఆ రోజు రాష్ట్ర అసోసియేషన్ కూడా వస్తుంది. అలాగే జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో మన జిల్లా అధ్యక్షుడు కృష్ణ అయితేంది, అలాగే మన మోహన్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో ఈసారి పాల్గొనడం జరుగుతుంది. ఇంత అంటే ఒక రకంగా చెప్పాలంటే మన miryalagudaలో మొదలుపెట్టిన తర్వాత అందరూ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని చాలా టౌన్లలో, చాలా జిల్లాలలో చేయటం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈసారి కూడా ఇది నెక్స్ట్ భవిష్యత్తులో రాష్ట్ర లెవెల్లో చేయడానికి కూడా మేము ఒక ప్రణాళిక అయితే చేస్తున్నాం. దీనికి మీ అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఉమ్మడి జిల్లా ఫోటోగ్రాఫర్లందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
86వ వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఫోటో యూనియన్ మరియు నల్లగొండ జిల్లా ఫోటోగ్రాఫర్స్ యూనియన్ సహకారంతో Miryalaguda division photographers and videographers welfare association ఆధ్వర్యంలో ఒక టోర్నమెంట్ని నిర్వహించాలనుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ప్రతి మనిషికి కూడా క్రీడలు అవసరం. ఈ క్రీడలు మనుషులకి మనుషులకి సంబంధాల్ని, స్నేహభావాన్ని పెంపొందిస్తాయి. ఇవి సమాజంలో మనందరం కూడా ఈ వేదికను ఏర్పరచుకొని మనం ఉపయోగించుకున్నట్లయితే మన అసోసియేషన్కి సంబంధించి అయినా మన వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్కి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మన ఫోటోగ్రాఫర్స్ అయితే వీడియోగ్రాఫర్సు ఇతరుల నుంచి ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నాం, ఆ ఇబ్బందులను ఏ విధంగా మనం బయటపడాలి, అదేవిధంగానే ఈ సమాజానికి మనం ఫోటో అండ్ వీడియోగ్రాఫర్సు ఏ విధంగా సేవను అందించాలి, ఆధునిక టెక్నాలజీ మన యువతకు ఏ విధంగా అందించాలి, మన కుటుంబ పరిస్థితులు ఏంటి, ఇటువంటి విషయాల్ని అనేక విషయాలు మనం చర్చించుకోవడానికి, మంచి సన్మార్గంలో నడవడానికి ఒక వేదిక అవుతుంది. ఇటువంటి మంచి వేదికను ఏర్పాటు చేసిన Miryalaguda division photo and videographers association వారికి నా తరపున వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను. అలాగే వీరికి కూడా ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతున్నందుకు వారిని కూడా అభినందిస్తున్నాం. ఇటువంటి వేదిక మిగతా యూనియన్లకు కూడా ఒక ఆదర్శదాయంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ప్రతి వ్యక్తి కూడా అంటే ఒక టీంనే వేయాల్సిన పని లేదు, ఒక వ్యక్తి కూడా 300 రూపాయలు చెల్లించి ఈ అసోసియేషన్ క్రీడకు మీరు సభ్యులుగా చేరినట్టయితే ఒక టీంను కూడా, అంటే క్రికెట్ టీంకి అయితే 11 మంది అవసరం కాబట్టి 11 మందిని ఏర్పరుస్తారు. క్యారంకి సింగిల్ అండ్ డబుల్స్ ఉంటాయి. ఈ విధంగా అంటే ఏ విధంగా అయితే టోర్నమెంట్ని వీళ్ళు మనము షెడ్యూల్ చేసినామో ఆ విధంగా వారిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే కబడ్డీ పోటీ కానీ బ్యాడ్మింటన్ కానీ ఇవన్నిటి కూడా టీంని ఏర్పాటు చేసి క్రీడల్ని ఒక సహృదయంతో మంచి స్నేహభావంతో నిర్వహించాలని మనకి క్రీడలు కూడా మన miryalaguda పట్టణంలో ఉన్న మంచి మైదానంలో క్లియో క్లోర్స్ క్లబ్లో నిర్వహించడానికి మనం నిర్ణయించుకున్నాం. మీరందరూ కూడా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ యూనియన్ సభ్యులందరూ కూడా, ఉమ్మడి జిల్లా సభ్యులందరూ కూడా అత్యధికలో పాల్గొని గెలుపు ఓటములని ఒక స్పోర్టివ్గా తీసుకొని మన యూనియన్ ఐక్యతను రాష్ట్రం మొత్తం చాటే విధంగా, రాష్ట్రంలో అంటే తెలంగాణ, ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్లో మన ఐక్యతను చాటే విధంగా మీ అందరూ కూడా స్నేహభావంతో ఉండాలని, నేనే కాదు మా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా మరొకసారి మీ వెన్నంటుంటానని, దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాను.
రాష్ట్ర ఫోటో యూనియన్ మరియు నల్గొండ జిల్లా ఉమ్మడి జిల్లా miryalaguda నుంచి 186 వరల్డ్ ఫోటోగ్రఫీ సందర్భంగా ఈ క్రీడలు ప్రారంభించబడుతున్నది. దీంట్లో మన అందరు ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా ఐక్యత కోసం మీ అంతా కలిసిమెలిసి ఉండాలని గేమ్లలో ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్లో మేము అందరం కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అన్నీ కామని. ఇక్కడికి వస్తాకే గేమ్లలో అందరం కలిసి ఉండి గేమ్లలో స్పిరిట్గా ఆడి అందరం కూడా ఐకమత్యంగా ఉండాలని ఈ గేమ్లు మేము పెట్టుకున్నాము.
అదేవిధంగా ఇది 2018లో ఇదే మర్రి మీడియా ఎలియాస్ అన్న గారు గెలిపించినప్పుడు ఇక్కడ మేము గేమ్స్ స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి ఇది కంటిన్యూగా వస్తూనే ఉన్నది మన miryalagudaలో. కబడ్డీ, క్రికెటు, షటిలు, క్యారం కొత్తగా అది కూడా పెట్టడం జరిగింది. దీనికి అందరూ మా ఫోటోగ్రాఫర్లు అందరూ ఐడి కార్డులు ఉన్న వాళ్ళందరూ కూడా కంపల్సరీ పాల్గొని దీనిని దిగ్విజయంగా చేయాలని, అలాగే ఈ మా సీనియర్ ఫోటోగ్రాఫర్లకు కూడా అందరికీ ఒక గేమ్ పెట్టాలనుకుంటున్నాము. సీనియర్లు అంటే 45-50 ఏళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఇట్లా సంగీయం కన్నా ఇట్లా బ్రహ్మం గారు, ఇట్లా మర్రి ఎలియాస్ గారు, ఇట్లా లక్ష్మణ్ గారు, వసంతచారి గారు, పాండు గారు, వెనక కొత్తపల్లి సైదులు గారు, వీళ్ళందరూ కబడ్డీ టీం చేయించి కొత్తగా కబడ్డీ ఆడిపించాలని నేను నిర్ణయించుకున్నాను. మా miryalaguda టీం నుంచి ఈ కబడ్డీ టీం ఓన్లీ సీనియర్లు, మరి జూనియర్లు కూడా ఎవరు వస్తారో మేము ఆడతాం వాళ్ళతోని. కబడ్డీకి కెప్టెన్ మన బ్రహ్మం గారే, పాండు గారు వైస్ కెప్టెన్.
దిగ్విజయంగా జరిగిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రోజు మేము ఒక ఆలోచన ఏంటంటే అందరికీ చాలా ఆహ్లాదంగా ఉండడానికి ఒక సంగీత విభావాన్ని పెట్టి, అలాగే మా ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో ఎంపీ గారు, ఎమ్మెల్సీ మన శంకర్ నాయక్ గారు, ఆ miryalagudaలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ నాయకులను కూడా ఆహ్వానిస్తున్నాం. చాలా అద్భుతంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఒక మంచి వాతావరణంలో సాయంకాల వేళ అదే స్పోర్ట్స్లో ఒక మంచి స్టేజ్ చేసి చాలా అద్భుతంగా చేయాలనుకుంటున్నాం. ఈగోలకు పోకుండా అందరం మన అన్నదమ్ముల్లాగా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని మా రాష్ట్రం తరపున కూడా మా ఫోటోగ్రాఫర్లందరికీ మా సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాం.